సామాజిక పింఛన్లు వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు 1వ తేదీనే ఇళ్ళ దగ్గరకు వెళ్ళి పింఛన్ అందించే వ్యవస్థను చంద్రబాబు గారి బ్యాచ్ పూర్తిగా డిస్టర్బ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ పింఛన్లు ఎలా పంపిణీ చేయాలనే దాని మీద ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు, ఒక బ్లూ ప్రింట్ని రెడీ చేసుకుంది. సో ఈ రోజు నుంచి పింఛన్లు ఇస్తూ ఉన్నారు. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో పింఛన్ పంపిణీ జరుగుతుంది. దయచేసి మీరు ఈ వీడియో వినేవాళ్ళు అయినా, దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు అయినా, మీకు తెలిసిన వాళ్ళకు చెప్పండి. ఏమని? తీవ్ర అనారోగ్య సమస్యలున్న దివ్యాంగులు అయినా వాళ్ళ ఇళ్ళ దగ్గరికే వెళ్ళి పింఛన్ ఇస్తారు సచివాలయ సిబ్బంది. ఆ డీటెయిల్స్ వాళ్ళకి అప్డేట్ చేయండి. నెక్స్ట్, అందరూ ఒకేసారి వెళ్ళేసి అక్కడ ఎండకు కాచుకోకుండా, ఎక్కువసేపు అక్కడే ఉండకుండా రోజంతా కాసింత టైం తీసుకొను వెళ్తే అంత సవ్యంగానే జరిగిపోతుంది. లేదంటే గంటలు గంటలు వెయిట్ చేసి నీళ్ళు లేక ఆకలేసి, ఎందుకంటే వృద్ధులు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే పాపం ఇబ్బంది పడతారు. సాయంత్రం 7 గంటల వరకు సచివాలయాలు పనిచేస్తాయి. ఒకరోజు ఇవ్వకపోతే నెక్స్ట్ డే అయినా కూడా ఇస్తారు. అంత అర్జెంట్ ఏమీ లేదు, ప్రస్తుతం 1-2 రోజులైనా పర్లేదు అనుకున్న వాళ్ళైతే కాసింత నిదానంగానే వెళ్ళండి. మరి ఏం చేయాలి? మీ ఇంటి దగ్గరకు వచ్చి అందిస్తూ ఉండ్రి. దాన్నేమో డిస్టర్బ్ చేసేశారు, ఇప్పుడేమో మీరే వెళ్ళి సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. ఇంకా ఆడ పడిగాపులు అయితే పడాల్సిందే. ఆ సచివాలయంలో ఉన్న సిబ్బంది ఎంతమంది కాబట్టి అందరికీ ఇవ్వాలి కదా. It take some time. And మళ్ళీ ఆ మిషన్లు పనిచేయాలి, ఒకసారి నెట్వర్క్ ఉండదు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. సో జాగ్రత్తలు తీసుకోండి, ఏం తొందరపడాల్సిన అవసరం లేదు, రోజంతా అక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. వీలైతే ఎవరైనా సచివాలయం దగ్గర తెలిసిన వాళ్ళు ఉన్నా, లేదా పింఛన్ తీసుకొని వచ్చే వాళ్ళనైనా అడిగి, జనం ఉన్నారా, టైం పడుతుందా, ఇప్పుడు పోవచ్చా, అటువంటి అడిగైనా వెళ్ళండి. అనవసరమైన రిస్క్ అయితే పడకండి. ప్రభుత్వం అందరికీ ఖచ్చితంగా పింఛన్ అందిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు ఈ కష్టాలు రావడానికి కారణం ఎవరు అన్నది మాత్రం మనసులో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి మీరు.